కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్. ఇకపై ఎల్టీసీ కింద రైళ్లలోనూ ప్రయాణం చేయవచ్చు. ఇప్పటి వరకు ఎల్టీసీ కింద రాజధాని, శతాబ్ది, దురంతో రైళ్లలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ప్రయాణించడానికి అనుమతుంది. ఇకపై తేజస్, వందే భారత్, హంసఫర్ ఎక్స్ప్రెస్ రైళ్లలోనూ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ప్రయాణించడానికి అనుమతిస్తూ నిర్ణయం తీసుకున్నామని డిఓపిటి తన ఉత్తర్వుల్లో పేర్కొంది. ఎల్టీసీ ద్వారా రైలు ప్రయాణాలు చేసేటప్పుడు జీతంతో కూడిన సెలవులతో పాటు టికెట్లపై రియంబర్స్మెంట్ కూడా పొందనున్నారు. కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది. ఇకపై కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు లీవ్ ట్రావెల్ కన్సెషన్ కింద తేజస్, వందే భారత్, హంసఫర్ రైళ్లలో ప్రయాణించడానికి అనుమతిస్తూ కేంద్ర ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. వివిధ ప్రభుత్వ సంస్థలు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల నుంచి వచ్చిన అనేక సూచనలను, ఫిర్యాదులను పరిశీలించిన అనంతరం Department of Personnel and Training ఈ నిర్ణయం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు ప్రీమియం రైళ్లలో ప్రయాణించడానికి అనుమతిస్తూ తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటి వరకు ఎల్టీసీ కింద రాజధాని, శతాబ్ది, దురంతో రైళ్లలో ప్రభుత్వ ఉద్యోగులు ప్రయాణించడానికి అనుమతుంది. ఇకపై తేజస్, వందే భారత్, హంసఫర్ ఎక్స్ప్రెస్ రైళ్లలోనూ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ప్రయాణించడానికి అనుమతిస్తూ నిర్ణయం తీసుకున్నామని డిఓపిటి తన ఉత్తర్వుల్లో పేర్కొంది. ఈ విషయాన్ని వ్యయ శాఖ సంప్రదించి తుది నిర్ణయం తీసుకుంది. అయితే ఇకపై అర్హత కలిగిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎల్టీసీ ద్వారా రైలు ప్రయాణాలు చేసేటప్పుడు జీతంతో కూడిన సెలవులతో పాటు టికెట్లపై రియంబర్స్మెంట్ కూడా పొందనున్నారు. లీవ్ ట్రావెల్ కన్సెషన్ అంటే ఏమిటి? లీవ్ ట్రావెల్ కన్సెషన్ పథకం అనేది ప్రభుత్వ ఉద్యోగులు 4 సంవత్సరాల వ్యవధిలో భారతదేశంలోని ఏ ప్రదేశానికైనా ప్రయాణించడంలో వారికి సహాయపడే రాయితీ ప్రయాణ సౌకర్యం. దీనిలో పలు ఎంపికలు ఉంటాయి. Personnel, Public Grievances and Pensions మంత్రిత్వ శాఖ పర్సనల్ అండ్ ట్రైనింగ్ విభాగం ప్రకారం ఉద్యోగులు 2 సంవత్సరాల కాలానికి రెండుసార్లు స్వస్థల ఎల్టీసీని పొందే అవకాశం లేదా 2 సంవత్సరాల కాలానికి ఒకసారి స్వస్థలాన్ని సందర్శించే అవకాశం, మరో 2 సంవత్సరాల కాలానికి భారతదేశంలోని ఏ ప్రదేశానికైనా వెళ్లే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.